అన్న కంగ్రాచులేషన్స్. మీరు అన్నట్టే ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలవనుంది.
Thank you, thank you.
మన ఛానల్లోనే ఒక ముగ్గురు దాకా చెప్పినట్టున్నారు. కాకపోతే అది నిజమయ్యేలాగే ఇప్పుడు సూచనలు అన్నీ కూడా బాగా భారీగా వస్తున్నాయి. మనకి వ్యూవర్స్ కూడా చాలామంది కంగ్రాచులేషన్స్, ఫోన్స్, మెసేజ్లు అన్నీ కూడా చేస్తున్నారు. ఇంకా కాల్స్ కూడా చేస్తున్నారు, కంగ్రాచులేషన్స్, thank you sir అని. అంత ప్రెడిక్ట్ చేయగలిగారు అనేసి అని.
ఒకటేంటంటే మనది గొప్పతనం మనది కాదన్న, మనం చదువుకున్నటువంటి చదువు మీద ఉండేటువంటి గొప్పతనం అది. ప్లస్ ఒకటి ఏంటంటే ఒక అంచనా, ఇప్పుడు మేము కూడా జాతక ప్రకారంగా అంచనా వేస్తాం. మేము కూడా ఇప్పుడు జగన్ వచ్చేసరికి మకర రాశి అని, కొంతమంది ఇంకో రాశి అని, మిథున్ రాశి అని చెప్తూ ఉంటారు. సో వారు ఏ రాశి తీసుకున్నా మేము ఇచ్చిన ప్రిడిక్షన్ల ప్రకారంగా నేను నిజంగా చెప్పాను, కొన్ని ఛానల్స్లో ఇరవై సీట్లకి పరిమితమయ్యేటువంటి అవకాశం చెప్పాను. నేను ఖచ్చితంగా చెప్పాను కొన్ని ఛానల్లో, అంటే ఆ ఛానల్ పేరు చెప్పొచ్చో తెలియదు కానీ ఆ ఛానల్ నేను స్పష్టంగా చెప్పాను, ఇరవై నుంచి ముప్పై ఆరు సీట్ల వరకు మాత్రమే పరిమితం అవుతుంది, అంటే అంత హ్యూజ్ కోల్పోతాడా అనేటువంటి అడిగిన ప్రశ్నలు కూడా ఉన్నాయి. బట్ నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారి జాతకంలో ఈసారి ఉన్నటువంటి ఒక మంచి మార్పు, అంటే తనకి జూలైలో వచ్చినటువంటి ఒక మంచి అనూహ్యమైనటువంటి ఒక మార్పు అనేది అతనికి ఎఫెక్ట్ బాగా పడుతుంది. అంటే గత జూలై నుంచే మార్పు వచ్చింది. మరి నవంబర్లో అతను అరెస్ట్ అయ్యాడు కదా, మరి ఆ టైంలో మీరు మరి జాతకంలో నీచబడ్డటువంటి గ్రహం అంటే ఆ దెబ్బనే అతనికి, అంటే ఆ మైనసే డబుల్ ప్లస్గా మారింది అనేది విషయం ఒకటి చెప్పుకోవచ్చు. కానీ జైలుకి వెళ్ళిన తర్వాతనే చంద్రబాబు నాయుడికి బలం వచ్చిందంటే అది అబద్ధం. అప్పుడు కూడా చీరలో చెప్పాను నేను. కానీ తన గ్రహాల యొక్క మార్పు అనేది జనవరి మూడవ తేదీ నుంచి కొద్ది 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 మార్పుకుంటూ రావడం, తర్వాత జూన్లో ఉన్నటువంటి అంటే మే, మే నాలుగో తేదీ మే నాలుగో తేదీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి అనూహ్యమైనటువంటి ఒక శుభ పరిణామాలు ప్రారంభమైనాయి. కుటుంబపరమైనటువంటి ఒక అనుకూలత, అంటే జాతకంలో కూడా కుటుంబ స్థానం, షష్టమ స్థానం, భాగ్యస్థానం ఇవి ఉంటూ ఉంటాయి. దాన్ని బట్టి అంచనా వేసేటువంటి ప్రక్రియ నాది కూడా. అందరూ కూడా అలాగే చూస్తారు. మరి కొంతమంది కొన్ని టీవీలలో మన లైవ్ కూడా పెట్టేసి నలుగురు కూటమి గెలుస్తుంది, నలుగురు జగన్ గారు గెలుస్తుందని చెప్పారు. అక్కడ కొంతమంది నాకు అనిపించింది గోచార ఫలితం చూడదని ఒక ఆయన అంటాడు, గోచార ఫలితాన్ని మాత్రం చూడాలంటాడు. బట్ ఇది సహేతుకమైంది. రెండింటినీ కూడా అంటే మనం దాదాపుగా రెండింటిని అంటే ఇప్పుడు గోచార ఫలితాన్ని జన్మజాతకం రెండు కంపేర్ చేయాలి. ఇప్పుడు సపోజ్ మీ జాతకంలో ఉంది ఒక ఉద్యోగం కోసం వచ్చాము, ఉద్యోగం వచ్చినప్పుడు తప్పకుండా దశమ స్థాన బలాన్ని బట్టి చూడాలి. రాజకీయం అనేది రెండవ స్థానము, లగ్నము, షష్టమ స్థానము, భాగ్యస్థానం, ఈ నాలుగు స్థానాలు చూస్తే కానీ మనకి పర్ఫెక్ట్ తెలియదు. అక్కడ మనకి బాగా బలంగా దొరికినటువంటి జాతకం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
మరి ఈ మధ్య కొత్తగా ఒక ఆయన వచ్చేసి పవన్ కళ్యాణ్ నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, పుష్యమి నక్షత్రం, కర్కాటక రాశి అటువంటి సందర్భం కూడా వచ్చింది. But I'm sure about that is not a కర్కాటక రాశి, is I'm sure about that is Uttarashadha నక్షత్రం, మకర రాశి. సో మాకున్న ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్, మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని బట్టి అంచనా విషయం. సరే, ఈ మధ్య అనూహ్యంగా ఒక వారం పదుల ముందు ఒక వీడియో చూశాను నేను, కర్కాటక రాశి తంది పుణ్యం చెప్పారు. కానీ బట్ మేము నేను డిసెంబర్లోనే, అంటే మన ఛానల్లో డిసెంబర్లోనే కొన్ని విషయాలు చెప్పాను.
అవును అవును
ఇక్కడ అనూహ్యమైనటువంటి విజయం కూటమి దిశగా వస్తుందని చెప్పేసి డిసెంబర్లో మన జాతకాలు బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే ఎడిటర్లకి నేను డిసెంబర్లో ఇవ్వాలి వాళ్ళు ఎడిటింగ్ చేసి పెట్టుకోవడానికి. కాబట్టి అలా మనకి అనూహ్యమైనటువంటి విజయం సాధించే ప్రయత్నం వచ్చింది మనకి.
ఆహా, కాదు గురుగారు, అనుకున్న దానికంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తుంది అనేసి అని అప్పుడే ప్రెడిక్ట్ చేశారు మీరు. అది ఎట్లా చెప్పగలిగారు అనేది ఒకటి.
రైట్. అక్కడ ఏంటంటే మేము మే పదమూడో తేదీ ఎన్నికల యొక్క ప్రక్రియ, అంటే మే పదమూడో తారీఖు ఈ ఎన్నికల్లో మనం ఆ రోజు లగ్నం ఏమిటి, ఎన్నికలు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, చంద్రబాబు నాయుడికి ఆ లగ్నానికి ఆ రోజుకి ఎలా ఉంది, జగన్ గారికి ఆ రోజుకి లగ్నానికి ఎలా ఉంది, పవన్ కళ్యాణ్కి లగ్నానికి, పురంధరేశ్వరి కూడా చూసుకున్నాం మేము, షర్మిల గారు కూడా చూసుకున్నాం మేము. అంటే ఆ యొక్క సందర్భాన్ని బట్టి ఆ రోజునటువంటి వాళ్ళ గోచార ఫలితం, ఆ రోజు వారి తారాబలం, ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఇంత హ్యూజ్ మెజారిటీ వస్తుంది. నేను స్పష్టంగా అంటే నా గొప్పతనం కాదు, అమ్మవారి అంతే తప్ప మనం అంతకంటే గొప్ప వాళ్ళం కాదు. మనకంటే గొప్ప చెప్పిన ఉన్నారు. మరొకసారి మనం కేసీఆర్ గురించి గెలుస్తారని కూడా చెప్పాం. అక్కడ మీరు అడగవచ్చు ఈ ప్రశ్న, మీరు మీలాంటి వాళ్ళు కేసీఆర్ ఓడిపోయాడు కదా మీరు అంటే, అప్పుడు నేను చెప్పిన పొరపాటు ఏంటంటే ఒక పార్టీ అధ్యక్షుడి యొక్క జాతకాన్ని చూస్తాం పార్టీ గెలవాలంటే.
అవును.
ఇప్పుడు అప్పుడు కేసీఆర్ గెలుస్తారని చెప్పి కేసీఆర్ గెలిచారు, కానీ పార్టీ ఎందుకు ఓడిపోయింది అంటే మేము పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ని తీసుకున్నప్పుడు నేను, but is not at a time K C R is not a party leader, the K T R is the party leader.
ఉమ్, ఉమ్.
ఈ విషయాన్ని మేము అక్కడ నేను చాలా మర్చిపోయాను. నేను నిజంగా చెప్తున్నా కదా, నా తప్పు, నేను జాతకంలో నేను లైవ్లో కూడా ఒప్పుకున్నాను ఆ విషయాన్ని. ఈసారి అలా చేయలే నేను. తప్పకుండా పార్టీ ఇప్పుడు ఇరవై ఒక సీట్లలో పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగత జాతకం రెండింటినీ కంపేర్ చేసుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు వారి యొక్క కూటమి నుంచి, అంటే వారి యొక్క సభ్యులు మిగతా అందరూ కూడా ఎలా గెలవబోతున్నారనే విషయం, అలాగే జగన్ గారి నుంచి జగన్ గారి యొక్క కూటమి నుంచి కూడా మేము తీసుకున్నాం. అలా తీసుకోవడం వల్ల నాకు మే పదమూడవ తేదీ ఎన్నికల యొక్క ప్రభావంతో నేను ఇంకా గట్టిగా చెప్పగలిగాను నేను ఆ విషయంలో. నేను ఇది ఎన్నికలప్పుడు నేను డిసెంబర్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు మనకి ఇంకా ఎన్నికల అనౌన్స్మెంట్ రాలా, నేను ఈ జాతకంలో చెప్తున్నప్పుడు రాలేదు.
అనౌన్స్మెంట్ రాదు.
కానీ ఆ సమయంలో నేను ఇద్దరినే కూడుకున్నాను. అంటే tdp అప్పటికే నవంబర్లో డిసెంబర్లో మనకి పవన్ కళ్యాణ్ జైలుకి వెళ్ళి నేను మద్దతు ఇస్తున్నా చెప్పడం వల్ల అక్కడ నేను అనుకున్నాను, ఆహా కంపల్సరీగా మనకి పవన్ కళ్యాణ్ tdp రెండు కూటమిగా మారుతున్న విషయం తెలుసుకున్నాను. అప్పటికి బీజేపీ నేను అనుకోలేదు, బీజేపీ వెనక ముందు ఆలోచిస్తుంది, అది డిసెంబర్లోనూ జనవరిలోనూ అనౌన్స్ చేశారు వాళ్ళు.
ఉమ్.
కాబట్టి ఆ రోజున ప్రకారమే మేము తీసుకొని అంత హ్యూజ్ మెజారిటీ వస్తున్న విషయం చెప్పగలిగాను నేను. నిజంగానే ఇప్పుడు నూట యాభై నాలుగు నూట యాభై వరకు వస్తున్నాయంటే అది మన గొప్పతనం కాదు, కేవలం శాస్త్రం యొక్క పాండిత్యం తప్ప మనకి ఏమీ లేదు. చదువుకున్న విషయాన్ని దాన్ని పర్ఫెక్ట్గా దాన్ని అన్వయిస్తే రిజల్ట్ కరెక్ట్గా వస్తుంది.